హలో అండి అందరికీ, welcome to my channel all rounder Ammu. ఈరోజు నేను మీకు ఆకుకూరతో పచ్చడి అండ్ పలావ్ చేసి చూపిస్తాను, చూడండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని పెన్ పొయ్యి మీద బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. పక్కన చల్లారనివ్వండి. తర్వాత పచ్చిమిర్చిని కడిగి దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేయండి. ఆయిల్ వేసినాక అది హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలను అందులో వేసుకోండి. వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలను తీసుకొని వాటిలోకి తొక్క తీసి అందులో వేసుకోండి. అది కొద్దిసేపు మగ్గనివ్వండి. కొంచెం ఒక స్పూను జీలకర్ర తీసుకొని వేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గించండి. అంతే, ఇలా అయిపోతుంది. దాన్ని తీసుకొని వేరొక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు చుక్క ఆకు రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని బాండీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ చిన్న గ్లాసు వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించండి, బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ కోసము టూ కప్స్ రైస్ తీసుకొని కడుక్కొని ఫోర్ కప్స్ వాటరు పోసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మనం వేయించిన పల్లీలు అందులో వేసుకొని చట్నీకి సరిపడంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలా పొడిగలాగా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఒకసారి అలా కచ్చా పచ్చాగా పట్టుకోండి. ఆ తర్వాత చుక్కాకు ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి ఇలా ఉంటుంది. తర్వాత దీనికి పోపు వేసుకుందాము. దా పోపు కోసము ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తీసుకొని ఇలా తుంపుకోండి. తుంపి వేసుకున్న తర్వాత కొంచెం ప పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసుకొని పోపును వేగనివ్వండి. వేగిన పోపును చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు చట్నీ మొత్తం రెడీ అయిపోయింది. దీనికోసం ఇప్పుడు మనము ఇంకా పలావ్ రెడీ చేసుకుందాము. రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెము కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత బాండి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఆయిల్ వేసి కాగాక కాగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ ధనియాల పొడి వేసి వేగనివ్వాలి. వేగిన ఈ పోపును తీసుకెళ్ళి మనం నానబెట్టుకున్న రైస్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత రైస్కి తగినంత ఉప్పు వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇది అన్నం మాత్రము హై ఫ్లేమ్లో ఉడికించండి. గిన్నె పెట్టుకున్న తర్వాత దాని మీద మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక five minutes five to ten minutes ఉడికించండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. మార్చుకున్న తర్వాత టూ మినిట్స్ ఉడికించుకోండి, అంతే, మగ్గిపోతుంది. చూడండి, చెకింగ్ కోసము ఇలా స్పూన్ పెట్టి మనం పైకి తీస్తే వాటర్ రాలేదనుకో రైస్ కంప్లీట్గా ఉడికిపోయినట్టు, వాటర్ అంటే అయినా రైస్ ఉడకనట్టు. ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఆపేసేయండి. చూడండి, పలావ్ రెడీ. మీరు ఈ టైంలో రైస్ కుక్కర్లో వేసుకోవాలనుకుంటే ఆ మసాలా పోపుని వేసినాం కదా రైస్లో, అప్పుడు రైస్ కుక్కర్లో ఆన్ చేసుకోండి, అంతే. నేనైతే రైస్ కుక్కర్ వాడను, అది హెల్త్కి మంచిది కాదు కదా, అందుకోసమని నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. అంతే, పలావ్ రెడీ. చూడండి, మా పాపకి పెడుతున్నాను అన్నము ఎలా ఉంది. అన్నం పెట్టి చట్నీ వేస్తాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు friends. Thank you for watching. Please like, share and subscribe.